N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news Vizianagaram. తూర్పుకాపు సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా కోట్ల కృష్ణ. రాష్ట్ర తూర్పుకాపు సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా జిల్లాలోని చీపురుపల్లి నియోజకవర్గం చీపురుపల్లికి చెందిన కోట్ల కృష్ణను నియమించారు. ఈ మేరకు ఏపీటీకే జేఏసీ రాష్ట్ర చైర్మన్ గిరిడ అప్పలస్వామి, రాష్ట్ర అధ్యక్షులు ఆకుల అప్పలసూరి, జాతీయ అధ్యక్షులు పిసికి చంద్రమోహన్ నియామక పత్రం అందజేయగా శనివారం మీడియాకు ఆ సమాచారం అందించారు.
ఆంధ్రప్రదేశ్ తూర్పుకాపు సంక్షేమ సంఘం యువజన విభాగ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఈరోజు నియమిస్తూ నియామక పత్రాన్ని విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం చీపురుపల్లి పట్టణానికి చెందినటువంటి శ్రీ కోట్ల కృష్ణకు నియమిస్తూ నియామక పత్రాన్ని ఏదైతే రాష్ట్ర కార్యవర్గం, జాతీయ కార్యవర్గం ఆధ్వర్యంలో ఈరోజు ఆయన నియమిస్తూ నియామక పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన విధులు కూడా బాధ్యతలు చేపట్టినారు. ఈ శుభ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.